తో కలిసి sanna biyyam భోజనం చేయండి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులకు మంత్రి ఉత్తమ్ సూచన. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లాల కలెక్టర్లు, ఉన్నతాధికారులు పేదలతో కలిసి ప్రభుత్వం పంపిణీ చేస్తున్న సన్న బియ్యంతో భోజనం చేయాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రేషన్ షాపులకు sanna biyyam రవాణాతో పాటు పంపిణీని వేగవంతం చేయాలని కూడా చెప్పారు. కొత్త రేషన్ కార్డుల అంశాన్ని త్వరితగతిన పరిశీలించాలని మంత్రి ఆదేశించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈయన ఒక లబ్ధిదారు ఇంట్లో భోజనం అయితే చేయడం జరిగిందనమాట. దాంతోపాటు రాష్ట్రంలో ఎనభై నాలుగు శాతం మంది జనాభాకు ఆహార భద్రత ఏర్పడిందని చెప్పారు. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం అమలుపై జిల్లా కలెక్టర్లతో ప్రత్యేకంగా అయితే మీటింగ్ అయితే పెట్టారనమాట. అయితే sanna biyyam ఇచ్చే కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేలా చేయాలని చెప్పేసి చెప్పారు. లబ్ధిదారు ఇంట్లో ఉత్తమ్ కుమార్ గారు అయితే మనకు భోజనం అయితే చేయడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. అయితే ఈయన ఏం చెప్తున్నారంటే sanna biyyam అనేది మనం ఏదైతే తింటున్నామో అదే బియ్యం అయితే పేదలకైతే ఇస్తున్నామని. సో అందువల్ల మనం కూడా వాళ్ళతో పాటు తింటే సో వారికి కూడా జనాలందరూ కూడా తెలుస్తుందని, అప్పుడు అందరూ కూడా sanna biyyam తీసుకుని ఎవరికి అమ్మకుండా వారే తింటారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. దాంతోపాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకు అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.